ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, భార్యల పేరు మీద ఆస్తుల పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం ఆస్తి వివాదానికి సంబంధించి కేసులో అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. భార్యకు స్వతంత్ర ఆదాయ వనరులు లేనందున భార్య పేరిట కొనుగోలు చేసిన ఆస్తిని కుటుంబ ఆస్తిగా పరిగణిస్తానని కోర్టు అయితే పేర్కొంది. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని హిందూ మతంలో భర్తలు తరచుగా తమ పేర్ల మీద ఆస్తిని, అనగా భార్యల పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తారని కోర్టు అయితే పేర్కొంది. ఇక దివంగత తండ్రి ఆస్తిలో సహా యజమాని దావాపై దాఖలు పిటిషన్ పైన అలహాబాద్ హైకోర్టు ఒక చరిత్రాత్మక తీర్పు అయితే విచారించింది. ఈ విచారణ సందర్భంగా భారతీయ సాక్ష్యాధారాల చట్టంలో సెక్షన్ నూట పద్నాలుగు ప్రకారం భార్య పేరు మీద భర్త కొనుగోలు చేసిన ఆస్తిని కుటుంబ ఆస్తిగా పరిగణించవచ్చునని కోర్టు పేర్కొంది. ఎందుకంటే భర్త సాధారణంగా కుటుంబ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని తన భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తాడు మరియు భార్యకు సాధారణంగా స్వతంత్ర ఆదాయ వనరులు అయితే ఉండవు. ఇక భార్య ఆదాయంతో ఆస్తి కొనుగోలు చేసినట్లయితే రుజువైతే తప్ప భర్త ఆదాయం నుంచి ఏదైతే కొనుగోలు చేసినట్లుగా పరిగణిస్తామని హైకోర్టు తన తీర్పులో అయితే స్పష్టం చేసింది. తన తండ్రి కొనుగోలు చేసిన ఆస్తిలో నాలుగో వంతు వాటాకు సహా యజమాని హోదా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అప్పీల్దారు సౌరవ్ గుప్తా తరపున కేసు దాఖలు చేశారు. ఆస్తిని తన దివంగత తండ్రి కొనుగోలు చేశారని, అతను తన తల్లితో సహా భాగస్వామ్యంగా వాదుడు అని చెప్పేసి వాదించారు. ఇక కింది కోర్టు తీర్పుపై సౌరభ్ గుప్తా హైకోర్టులో అప్పీల్ కూడా చేశారు. ఈ కేసులో సౌరభ్ తల్లి హైకోర్టును ప్రతివాదిగా పరిగణించింది. ఆస్తిని మూడో వ్యక్తికి బదిలీ చేయడాన్ని నిషేధించాలని సౌరభ్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ సమయంలో సౌరభ్ తల్లికి కూడా లిఖితపూర్వకంగా వాంగ్మూలం ఇవ్వడంతో తనకు ఎలాంటి ఆదాయ వనరులు లేకపోవడంతో ఆస్తిని భర్త బహుమతిగా ఇచ్చాడని సమాచారం అండి. భర్త మరణిస్తే భార్యకు మాత్రమే వారసుడు మరియు పిల్లలు లేకుంటే ఆమె అతని ఆస్తిలో నాలుగింట ఒక వంతు వారసత్వంగా ఉంటుంది. పిల్లలు ఉంటే వారికి ఎనిమిదో వంతు వాటా లభిస్తుందని, భర్త వీలునామా చేసి ఉంటే దాని ఆధారంగా ఆస్తి హక్కులు కూడా నిర్ణయించబడతాయి. వీలునామాలో భార్య పేరు లేకుంటే భర్త యొక్క నిరంకుశ ఆస్తి నుండి ఆమెకు ఏమీ లభించదు. ఒక ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే ఆస్తిని భార్య పేరు మీద కొనుగోలు చేస్తే దాని ఎవరికి హక్కు ఉంటుంది? దీనికి సంబంధించిన హైకోర్టు తన తీర్పులో అయితే స్పష్టమైన మార్గదర్శకాలు అయితే ఇచ్చిందనమాట.